అవకాశం ఉంటే తప్పకుండా తీసుకుందాము ఛాయ్ దాగే లోపల కంప్లీట్ చేయండి అన్నా పత్రికలు చేసిన వాళ్ళందరికి మీరు గట్టిగా ధైర్యం చెప్పండి అందరికి అండగా ఉండండి నేను మనందరం కూడా అసెంబ్లీలో కూడా తీసుకుందాము తర్వాత బయట కూడా తప్పకుండా వాళ్ళకి గట్టిగా మద్దతు ఇవ్వబడతాము రామన్న నమస్కారమే నేను తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి పడాల రవీందర్ మా యొక్క మహిళా సోదరి కేజీబీవీ యూఆర్ఎస్ అదే విధంగా సమస్త ఉద్యోగులు దాదాపు ఆరు ఏడు వందల మంది ఇక్కడ ఉన్నారన్న మీ మాట మీ వాణి వాళ్ళు వింటా ఉన్నారు కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూనే గౌరవ మా ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారికి కూడా ఒక్క నిమిషం పాటు ఒక వీడియోని మా కోసం ట్విట్టర్ వేదికగా సమగ్ర శిక్షకు న్యాయం కోసం నిలబడిట్టు మా ప్రియతమ నాయకుడిని ఒక నిమిషం ఆ ట్విట్టర్ ద్వారా మీరు గౌరవం కేసీఆర్ గారిదిలీకుండా తిరిగి వచ్చిన తర్వాత మా నళిల్ యాదవ్ గారితో నేను కోఆర్డినేట్ చేస్తాను టూకు రామ సార్ నేను కోఆర్డినేట్ చేస్తాను తప్పకుండా మీరు అడిగిన విధంగా పార్టీ వైపు నుంచి మొదటి ఎక్స్టెండ్ చేయడమే కాకుండా పెద్దలు కేసీఆర్ గారి దృష్టి కూడా ఈ సమస్య తీసుకొచ్చే వెంటనే వారి స్పందన కూడా వచ్చేటట్టు కూడా చూసుకుంటాం దయచేసి మీ అందరికీ కూడా నా ప్రార్థన ఏంటంటే పోరాడితేనే ఎప్పుడైనా కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి మీరు అడిగేదేమి కూడా కొత్తది కాదు మీరు అడిగేదేమి కూడా మీరు మీ మీరుగా ఈ రోజు కొత్తగా లేవనేది సమస్య కాదు గతంలో ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఎన్నికల ముందే మీకు వచ్చి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోమని మీరు కోరుతున్నారు తప్పకుండా మీ కోరికలో న్యాయం MFSN ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి